Hello friends, welcome to my channel. ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చదువుతున్నటువంటి పిల్లలందరికీ దిమ్మ తిరిగే శుభవార్త. ప్రతి సంవత్సరం దసరా సెలవులు 9 రోజులు లేదా 8 రోజులకు కుదిస్తూ ఉంటారు. ఈ ఏడాది మాత్రం కొన్ని కారణాల వల్ల, భారీ వర్షాల కారణంగా కూడా సెలవులు అయితే పెంచిందండి రాష్ట్ర ప్రభుత్వం. మీ పిల్లలకు సంబంధించి దాదాపుగా కొన్ని స్కూళ్లకు 14 నుంచి 13 రోజులు అయితే ఇస్తున్నారు. మరికొంతమంది విద్యార్థులకు కేవలం 7 రోజులు మాత్రమే సెలవులు ఇస్తున్నారు. ఎవరికి ఎక్కువ రోజులు సెలవులు ఇస్తున్నారు, అసలు తక్కువ రోజులు ఎవరికి ఇస్తున్నారు, ఈ విషయాలని మనం ఇప్పుడే తెలుసుకుందాం. దసరాకు సంబంధించి పిల్లలు సెలవుల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఏడాదిలో దసరాకు వచ్చే సెలవులు పిల్లలకు ఊరటగా ఉంటూ ఉంటాయి. వీటికి సంబంధించి సెలవులకు సంబంధించి వచ్చినటువంటి పూర్తి విషయాలు తెలుసుకున్నాం. సెలవుల తర్వాత ఎగ్జామ్స్ మళ్ళీ ఏ ఎగ్జామ్స్ పెట్టబోతున్నారు అనే వివరాలు కూడా గవర్నమెంట్ తెలియజేసింది. ఫ్రెండ్స్, మన వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. మీరు కూడా విద్యార్థులు అయి ఉన్నట్లయితే లేదా మీ తల్లిదండ్రులు చూస్తూ ఉన్నా కూడా మీ పిల్లలకి సంబంధించి భవిష్యత్తులో ఎటువంటి అప్డేట్స్ వచ్చినా గవర్నమెంట్ తెలియజేసినా వెంటనే వీడియోలో తెలుసుకుంటూ ఉండాలనుకుంటే ఈ వీడియోని మిస్ అవ్వకుండా లైక్ చేయాలి. విద్యార్థులు చూస్తున్నా తల్లిదండ్రులు చూస్తున్నా వీడియో లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరికీ ఇటువంటి విషయాలు ఎప్పటికప్పుడు చెప్తాము. ఇక పాయింట్లోకి వస్తే దసరా సెలవులు ఈసారి రాష్ట్ర ప్రభుత్వం చాలా వరకు పెంచింది. సెప్టెంబర్ 21 నుంచి అక్టోబర్ 3 వరకు అంటే దాదాపుగా 13 రోజుల వరకు కూడా దసరా సెలవులు ఇచ్చారు. దీనికి ప్రధాన కారణాల్లో ముఖ్యంగా భారీ వర్షాల కారణం ఒకటిగా చెప్తున్నారు. దీంతో పాటుగా మనకు ఏదైతే అక్టోబర్ 2వ తారీఖున గాంధీ జయంతి, ప్రతి ఏడాది కూడా గాంధీ జయంతిని ఎంతో గొప్పగా జరుపుకుంటూ ఉంటాం కదా. గాంధీ జయంతి అక్టోబర్ 2వ తారీఖున అంటే సెలవుల్లో ముగించబోతోంది. ఈ విధంగా పిల్లలకు సంబంధించి మొత్తంగా 13 నుంచి 14 రోజుల వరకు సెలవులు అయితే ఇస్తూ ఉన్నారు. ఇక రెండవ పాయింట్ వచ్చేసి కొంతమంది విద్యార్థులకు 7 రోజులు మాత్రమే సెలవులు ఇస్తున్నారు. ఇది ముఖ్యంగా ఇంటర్ నుంచి ఆ పై కాలేజీ చదువులు చదువుతున్న వారికి సెప్టెంబర్ 28 నుంచి కూడా అక్టోబర్ 5వ తారీఖు వరకు కూడా సెలవులు అయితే ఇస్తున్నారండి. మొత్తంగా ఇది వస్తున్న అప్డేటు. సెలవులలో రాష్ట్ర ప్రభుత్వం భిన్నంగా మార్పులు చేస్తూ ఈసారి పిల్లలకు మాత్రం, స్కూళ్ళకు వెళ్ళే పిల్లలకు మాత్రం సెలవులు ఎక్కువ వచ్చాయి. కాలేజీ పిల్లలకు 7 రోజులు ఇచ్చారు.